అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా ఈరోజు హైదరాబాద్ నగరంలో మైనింగ్లో పనిచేస్తున్నటువంటి మహిళలకు సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి సమావేశం ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క మైనింగ్ లీడర్స్ ఎవరైతే ఉంటారో, ఉమెన్ లీడర్స్, ప్రైవేట్ సెక్టార్లో కానీ, ప్రభుత్వ పిఎస్యులో కానీ, వివిధ రాష్ట్ర ప్రభుత్వాల పరిధిలో కానీ పనిచేస్తున్నటువంటి మహిళలందరినీ కూడా ఈరోజు హైదరాబాద్లో పిలిచి వాళ్ళతో ఈరోజు మరి ప్రత్యేక సదస్సు నిర్వహించి వాళ్ళ ద్వారా రానున్న రోజుల్లో మైనింగ్ సెక్టార్లో ఏ రకంగా మహిళల యొక్క సంఖ్య పెంచాలి, మహిళల సాధికారత గుర్తించాలి అనేటువంటి విషయం పైన ఈరోజు ఉదయం నుంచి సాయంకాలం వరకు మరి చర్చ ఉన్నది. ఈ యొక్క కార్యక్రమం ద్వారా రానున్న రోజుల్లో భూగర్భ మైన్స్ నుంచి కూడా మొదలు పెడితే అన్ని రకాల మైన్స్లలో మహిళలకు ప్రత్యేకంగా రిజర్వేషన్స్ కల్పించాలని, కొన్ని మైన్స్ పూర్తి స్థాయిలో మహిళలే ఉండే విధంగా 100% మహిళలతో ఆ మైన్స్ను నిర్వహించాలనేటువంటి ఆలోచన ప్రధానమంత్రి గారు ఆలోచన చేస్తూ ఉన్నారు. అందులో కోల్ మైన్స్ కావచ్చు, క్రిటికల్ మినరల్కి సంబంధించిన మైన్స్ కావచ్చు, ఇతర మైన్స్లలో కూడా మహిళల యొక్క సంఖ్యను పెంచేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. చాలా సంతోషం ఏంటంటే ఈరోజు అండర్ గ్రౌండ్ మైన్స్లలో కూడా చాలా ధైర్యంగా ఈవెన్ నైట్ షిఫ్ట్లో కూడా మహిళలు పనిచేస్తూ ఉన్నారు. అద్భుతంగా మరి ఎక్విప్మెంట్స్ ఏవైతే మిషన్స్ ఉంటాయో వాటిని ఉపయోగించి నిర్వహిస్తూ ఉన్నారు. చాలా ధైర్యంగా పనిచేస్తూ ఉన్నారు. మరి ఉమెన్ లీడర్స్ ఎవరైతే మైనింగ్ సెక్టార్లో ఉన్నారో ఆ సెక్టారు రానున్న రోజుల్లో మరింత విజయవంతంగా ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నంలో భాగంగా మొట్టమొదటిసారి మా మంత్రిత్వ శాఖ ద్వారా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ సదస్సు నిర్వహించడం జరిగింది.